హలో అండి అందరికీ, this is Dr.Padmaja dentist. ఈరోజు మీ అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే జ్ఞానదంతం అంటే విజ్డమ్ టూత్. దవడ పళ్ళలో లాస్ట్ భాగం పళ్ళు చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా. ఈరోజు టాపిక్ అదే, జ్ఞానదంతం అంటే ఏమిటి, ఎప్పుడు తీపించుకోవాలి, చాలా డీటెయిల్గా చెప్తాను, ఎక్కడ అయితే స్కిప్ చేయకుండా చూడండి. జ్ఞానదంతం నార్మల్గా 17 to 25 years age gap మధ్యలో వస్తుంది. 17 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల మధ్య భాగంలో ఇది వస్తుంది. కొంతమందికి పెయిన్ ఉంటుంది, కొంతమందికి పెయిన్ ఉండదు. ఎప్పుడు తీపించుకోవాలి, ఎందుకు తీపించుకోవాలి, ఎలా తీపించుకోవాలి, పెయిన్ అనేది ఉంటుందా, టోటల్గా నేను చాలా డీటెయిల్డ్గా చెప్తాను, చూసేయండి. అసలు మన లాస్ట్ పళ్ళని జ్ఞానదంతం అని ఎందుకంటారో తెలుసా? అది 16 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల మధ్య భాగంలో వస్తుంది అని చెప్పాను కదా. కొందరికి 17 సంవత్సరాలలో రావచ్చు, కొందరికి లేదా 16 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల మధ్యలో రావచ్చు. ఈ ఏజ్ గ్యాప్ ఉంది కదా మధ్యలో 17 నుంచి 25 వరకు, ఇది మనకు తెలివి వచ్చే టైం అన్నమాట. అంటే జ్ఞానాన్ని తెలుసుకునే టైం. అందుకనే దానిని జ్ఞానదంతం అంటారు, ఈ మధ్య భాగంలో వస్తుంది కాబట్టి. అంతేకాని ఆ పండు వస్తే జ్ఞానం వస్తుంది అనేవి కాదు. ఆ పండు వచ్చే టైంలో ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి జ్ఞానం ఏం పొడుచుకొని ఏం వచ్చేయదు. ఆ ఏజ్ మధ్యలో వస్తుంది కాబట్టి, అది తెలివి వచ్చే టైం కాబట్టి, ఏది మంచి ఏది చెడు అది తెలుసుకునే ఏజ్ కాబట్టి దీనిని జ్ఞానదంతం అని అంటారు. ఈ జ్ఞానదంతం అందరికీ ఏం తీయరు. లాస్ట్ జనరేషన్ అనుకోండి, అంతగా ఎవరు హాస్పిటల్ చుట్టూ తిరిగే వాళ్ళు కూడా కాదు ఈ విజ్డమ్ టూత్ అదే జ్ఞానదంతం తెప్పించుకోవడానికి. దీనిని థర్డ్ మోలార్ అని కూడా అంటారు. దవడ పళ్ళల్లో లాస్ట్ భాగం పళ్ళు, పెద్ద పళ్ళు, అది పైనైనా కావచ్చు కిందైనా కావచ్చు. ముందు జనరేషన్ వాళ్ళంతా ఇంత సఫర్ అయ్యే వాళ్ళు కాదు. కానీ ఈ తరం మారుతున్న కొద్దీ అప్పట్లో ఆజానుబాహులు ఉండేవాళ్ళు, వాళ్ళ సైజ్ అలాగే ఉండేది, వాళ్ళ దవడ భాగం కూడా అలాగే ఉండేది, జా భాగం. కానీ ఈ తరాలు మారుతున్న కొద్దీ, జనరేషన్లో చేంజ్ అవుతున్న కొద్దీ మనిషి అనేవాడు పొట్టిగా అయిపోతూ ఉన్నాడు కదా. అప్పుడు ఈ జా సైజ్ కూడా తగ్గిపోతూ ఉంది.
అప్పుడు స్పేస్ బాగా ఉండేదన్నమాట. పెద్ద పెద్ద ఎముకలు, పండ్లు ఎరప్ట్ అవ్వడానికి స్పేస్ అంతా చాలా బాగుండేది. కానీ ఇప్పుడు చాలామంది సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ భాగం అనేది చిన్నగా ఉంటుంది, ఈ దవడ భాగం. పళ్ళు అన్నీ సక్రమంగా ఉన్నప్పుడు, ఇది చెప్పాను కదా 17 నుంచి 25 సంవత్సరాల మధ్య భాగంలో వస్తుంది అని. అలా వచ్చినప్పుడు ఈ లాస్ట్ భాగం పళ్ళు వచ్చేటప్పుడు స్పేస్ ఉండట్లేదు, ప్రెషర్ అనేది పక్క పంటి మీద పడుతుంది, అది వాటి పొజిషన్ యాంగులేషన్ అంతా మారిపోతుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీనిని ఈ లాస్ట్ భాగం పండునే విస్డమ్ టీత్ అంటారనమాట, జ్ఞానదంతం. ఇది రావడానికి ప్లేస్ ఉండట్లేదు ఇప్పుడు. ఈ భాగాలన్నీ చిన్నవైపోతూ ఉన్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్లో, అందరికీ కాదు కొందరికి. అప్పుడు ప్లేస్ లేకపోవడం వల్ల ఏమవుతుంది, బోన్ లోపలే ఉండిపోతుంది అనమాట టీత్ అనేది. కొందరికి ఇట్లా మీసియోలో ఇట్లా పడుకొనే ఉంటుందన్నమాట. ఇట్లా ఎరప్ట్ కాకుండా పండ్లు అనేది బయటికి వచ్చేయకుండా ఇలా లోపల కండ, ఈ చిగురు భాగం లోపలే ఎముకలోనే ఉండిపోతుంది. ఇలా ఉండిపోతుంది, కొందరికి ఇలా ఉంటుంది, కొందరికి ఇటువైపు తిరిగి ఉంటుంది, కొందరికి లోపల ఎరప్ట్ కాకుండానే పెయిన్ వస్తూ ఉంటుందన్నమాట. మీకు నేను అది పిక్స్లో చూపిస్తాను, కరెక్ట్గా అర్థమయ్యేలాగా చూసేయండి.
ఇక్కడ ఎక్స్రేలో చూస్తున్నాం కదా, హారిజాంటల్ ఇంపాక్షన్ అని, అంటే అడ్డంగా ఉంటుంది. వర్టికల్ అంటే నిలువుగా ఉండిపోతుంది. లేదా చిగురు లోపలే పళ్ళు ఉండి ఇలా ప్రెషర్ అనేది పక్క పంటి మీద పడిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి హారిజాంటల్గా.
ఇందాక ఎక్స్రేలో అలా చూసారు కదా, అదే మీకు ఇక్కడ దీంట్లో కూడా మీకు నేను మోడల్లో చూపించాను కదా, అలా ఉంటుందన్నమాట కొందరికి. అందరికీ అయితే అలా సఫర్ అవ్వరు. ఎవరికైతే పండు రావడానికి స్థలం ఉండదో, మన దవడ భాగంలో స్థలం ఎవరికైతే ఉండదో వాళ్ళు మాత్రమే ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇందాక నేను ఎక్స్రేలో చూపించాను కదా, అవి ఇలా ఉండడం, ఇలా ఉండడం, ఇలా వంకరగా తిరిగి ఉండడం, టీత్ అనేది పక్క పంటి మీద ప్రెషర్ పడడం, ఇలాంటి వాళ్ళకు మాత్రమే ఈ జ్ఞానదంతం అనేది తీసేయాల్సి వస్తుందన్నమాట. అందరికీ అయితే కాదు, అందరికీ పెయిన్ కూడా రాదు. స్పేస్ ఉన్న వాళ్ళకి టీత్ బాగా ఎరప్ట్ అయిపోయి నార్మల్గా ఉంటుంది. ఎవరికైతే స్పేస్ ఉండదో వాళ్ళు మాత్రమే ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పటి వరకు నేను పిక్స్లో చూపించింది
పండు అనేది పైకి రాకుండా బోన్ లోపలే, అంటే చిగురు లోపల ఇది చిగురు కదా, లోపల టీత్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇలా నేను చూపించాను కదా, మీసియో డిస్టో, హారిజాంటల్, వర్టికల్. ఇప్పుడు ఇంతవరకు నేను చెప్పింది కనపడని పండు, అంటే పైకి పండు కనిపించకుండా లోపల కండ భాగంలోనే ఇరుక్కుపోయి ఉంటుందన్నమాట. దానిని ఇంపాక్టెడ్ టీత్ అంటాడు. అది ఇప్పటివరకు మీకు నేను ఫొటోస్లో కూడా మీకు ఎక్స్రేలో ఇవన్నీ చూపించా. ఇప్పుడు నేను చెప్పేది వచ్చి పండు కొంచెం పైకి వచ్చి పై భాగం చిగురు కప్పేసి ఉంటుందన్నమాట. అది కూడా మీకు నేను చూపిస్తాను. అది కూడా కొన్ని సందర్భాలలో పళ్ళు అనేది తీసేయాల్సి వస్తుంది. దాన్ని పెరికొరోనైటిస్ ప్రాబ్లం అని కూడా అంటారనమాట. దాన్ని కూడా మీకు నేను ఇమేజెస్లో చూపిస్తాను, చూసేయండి.
దీనినే పెరికొరోనైటిస్ ప్రాబ్లం అంటారు. పంటిపై సగం భాగం పండు కానీ ఫుల్ కొంచెం భాగం పండు కానీ ఇలా చిగురుతో కప్పబడి ఉంటుందన్నమాట. ఇలా కప్పేసినప్పుడు వాళ్ళకి సివియర్ పెయిన్ కూడా వస్తుంది ఇలాగా.
ఎవరైతే ఇలా సఫర్ అవుతూ ఉన్నారో, అంటే పండు బయటకు వచ్చి సగం భాగం చిగురుతో కప్పేసి ఉంటుంది కదా, వాళ్ళకు చాలా పెయిన్ ఉంటుంది. కొందరికి ఫీవర్ వచ్చేస్తుంది, కొందరికి స్వెల్లింగ్ వచ్చేస్తుంది. స్వెల్లింగ్ అంటే ఇక్కడంతా వాపు వస్తుంది. నార్మల్గా పండు వచ్చేటప్పుడు ఫీవర్ వస్తుంది కొంతమందికి. ఇలా చిగురు భాగం కప్పినప్పుడు కూడా కొంతమందికి ఫీవరు, ఇట్లా వాపు, చీమ్ పట్టేయడం, చిగురు భాగం అంతా చీమ్ పట్టేయడం, చాలా నొప్పిగా ఉండడం, ఆ భాగం అంతా చాలా రెడ్డిష్గా ఎర్రగా కనిపించడం మనకు కనిపిస్తుంది అనమాట. ఎవరికైతే ఆ భాగం పండు మీద కొంచెం చిగురు మీద ఉన్నట్లు ఉండి మీకు పెయిన్ ఉంది అనిపిస్తే వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆ కొంచెం భాగాన్ని కట్ చేసి పండు బయటికి వచ్చేదానికి దారిని చూపిస్తారనమాట మీకు. ఆ భాగం కట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే పండు ఎరప్ట్ అంటే రావడానికి దానికి బాగా స్పేస్ అనేది వస్తుంది, ఫ్రీగా మూవ్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. ఆ చిగురు భాగం ఇలా కప్పబడి ఉండడం వల్ల ఏమవుతుంది, ఈ చిగురు అనేది పంటికి అడ్డంగా ఉంటుంది కదా, అది ఇలా రాలేదు. ఆ చిగురు భాగం కట్ చేయడం వల్ల ఇది చిగురు అనుకోండి, ఇది పండు కదా, ఇలా తీసేయడం వల్ల పండు అనేది ఇలా పైకి బాగా వచ్చేస్తుంది. జ్ఞానదంతం తొలగించాలి అని ఎప్పుడు ఫిక్స్ చేస్తారంటే మీకు నేను కొన్ని సిమ్టమ్స్ మీకు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను కొన్ని చెప్తాను మీకు, అవి కనుక మీకు ఉన్నాయి అంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి పండు అనేది పీకిచ్చేసుకోండి. అలాగే ఉంచుకోవడం వల్ల దానివల్ల యూజ్ అనేది ఏమీ లేదు, ప్లస్ మీకే ఇబ్బందిగా కలుగుతుందనమాట. ప్రతిదానికి నోరు అనేది ఇట్లా బాగా ఓపెన్ చేయలేరనమాట.
అది మీకు ప్రాబ్లం ఉంది ఇంకా అన్నప్పుడు ఫీవర్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది మీరు మాట్లాడుతూ ఉంటే. ఇక్కడ దవడ భాగం మాత్రమే కాకుండా ఇక్కడ ఈ పక్కన పార్ట్ అంటే ఇక్కడి వరకు గొంతు వరకు మీకు స్వెల్లింగ్ అనేది వాపు అనేది వస్తుంది. ఇంకా ఫుడ్ అనేది స్ట్రక్ అవుతుంది అనమాట పంటికి పంటికి. ఇక్కడ ఉంది కదా, ఇది విశ్రమ్ టూత్ అని చెప్పాను కదా, జ్ఞానదంతం. ఈ పంటకి ఈ పంటకి మధ్య ఫుడ్ అనేది స్ట్రక్ అయిపోయి మీరు తినడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడు ఆ పండు అనేది పీకిచ్చేసుకోవాలి. ఈ పండు వల్ల మీకు ఏమంత యూజ్ అనేది ఏమీ ఉండదు. అమ్మో పన్ను పీకేస్తారేమో, దీనివల్ల ఏమైనా యూజ్ ఉంటుందేమో అనుకుంటూ ఉంటారు. ఏమీ లేదు, మనకు ఈ పంటితో అంత యూజ్ కూడా ఏమి ఉండదు. ఫుడ్ అనేది స్ట్రక్ అయిపోతూ ఉండడం, ఆ చిగురుకి ఇందాక పెరికొరోనైటిస్ చెప్పాను కదా, ఆ చిగురికి పంటికి మధ్యలో ఫుడ్ అనేది స్ట్రక్ అవ్వడం వల్ల అక్కడున్న చిగురు కింద భాగం ఉన్న పళ్ళు కూడా పుచ్చిపోతుంది, అక్కడ రెడ్డిష్నెస్ వస్తుంది, వాపు వస్తుంది, ఫీవర్ వస్తుంది. ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఏమైనా ఉంటే వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ పండు అనేది తీపిచ్చేసుకోండి. అలాగే ఇక్కడ ఇన్ఫెక్షన్ కూడా వస్తుందన్నమాట ఎక్కడైతే ఆ జ్ఞానదంతం ఉందో. కొందరికి చీమ్ పట్టేసి ఫుల్ వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు కొందరు ఏం చేస్తుంటారంటే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళకుండా బ్రష్ చేసేసుకోవడం, మౌత్ వాష్ యూజ్ చేసి ఊన్ చేయడం ఇలా అంతా చేస్తుంటారు. అలా ఏమీ చేయకూడదు. వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లం ఉంది అని చెప్తే మీకు ఆ పండు అనేది తీసేస్తారు. ఈ లక్షణాలు కనుక మీకు ఉంటే వెంటనే వెళ్ళండి. ఇంతకుముందు పన్ను తీయాలంటే పేషెంట్లు కూడా చాలా భయపడేవాళ్ళు, ట్రీట్మెంట్ కూడా అలాగే చేసేవాళ్ళు అనమాట. పాత పద్ధతిలో ఎలా తీసేవాళ్ళు అంటే చిన్న సుత్తిలాగా ఉంటుంది, దాన్ని తీసుకొని కొట్టి కొట్టి బోన్ అనేది ట్రిమ్ చేసేసి అరగదీసేసి అలా చేయడం వల్ల ఇక్కడ ఉండే ఎముక కూడా విరగడము, ఆ ప్రెషర్ వీళ్ళు ఏవైతే ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేసేవాళ్ళో దానివల్ల ఆ ప్రెషర్ అనేది పక్క పంటి మీద పడి ఆ పక్క పళ్ళు కూడా డ్యామేజ్ అవ్వడం ఇలా అంతా జరిగేది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ట్రీట్మెంట్ అనేది చాలా అడ్వాన్స్డ్ అయిపోయిందనమాట. పాత పద్ధతిలో అయితే ఇప్పుడు ఎవరు చేయట్లేదు. కొన్ని క్లినిక్లలో అయితే ఇంకా అవే వాడుతున్నారేమో, కానీ చాలా వరకు అయితే మారింది. చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇంపాక్టెడ్ టీత్కి రిమూవ్ చేయడానికి పీజో ఎలక్ట్రిక్ సర్జరీ అనే ఒకటైతే వచ్చిందనమాట. దాని ద్వారా ఎక్కువ బ్లీడింగ్ అవ్వకుండా, మీ చిగురు భాగం కూడా ఎక్కువ ఏమి కట్ చేయకుండా, మీ బోన్కి అంటే మీ ఎముకకి ఎలాంటి ఎక్కువ ట్రిమ్ చేయకుండా, ఎలాంటి ప్రమాదం లేకుండా చాలా ఈజీ పద్ధతిలో తీసేస్తారనమాట ఈ పీజో ఎలక్ట్రిక్ సర్జరీ ద్వారా. రికవరీ కూడా ఎలా ఉంటుంది అంటే మీరు జస్ట్ టూ డేస్ కానీ 3 డేస్ కానీ ఒక సాఫ్ట్ ఫుడ్ తీసుకున్నారే అనుకోండి, జస్ట్ 4 to 5 డేస్లో టోటల్గా మాయమైపోతుంది అనమాట అక్కడ ఉన్న గాయం కూడా. మీరు వెళ్ళిన వెంటనే మీకు టకామని పళ్ళేమైతే తీయరు. మీకు డాక్టర్ ఫస్ట్ ఎక్స్రే తీసుకోమంటాడు. కొందరు ఎక్స్రే ఎలా తీస్తారంటే ఓన్లీ ఇక్కడ ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో ఆ వైపు భాగమే తీసుకుంటారనమాట. ఇంకొందరు ఓపీజీ పెద్దది అంటే 32 పళ్ళు కనిపిస్తాయన్నమాట. అలాంటి పెద్ద ఎక్స్రే తీసుకోమని మీకు చెప్తారనమాట. అది కూడా మీకు నేను ఇమేజెస్లో పెడతాను, చూసేయండి.
ఇలా ఓపీజీ తీసుకురమ్మని చెప్పి డాక్టర్ కంప్లీట్గా చెక్ చేసిన తర్వాత మాత్రమే మీకు పళ్ళు అనేది తీస్తారు.
చెప్పాను కదా, చూసారు కదా. అలా కొందరు చిన్న ఎక్స్రే తీస్తారు, కొందరు ఇలా ఓపీజీ తీస్తారు. అసలు మీరు ఎలాంటి భయాలు పెట్టుకోకండి. మీకు కొన్ని లక్షణాలు చెప్పాను కదా, ఆ లక్షణాలు కనుక మీకు ఉంటే వెళ్ళండి. పెయిన్ ఉన్నా కూడా వెళ్ళండి. పెయిన్ ఉన్నా కూడా కంపల్సరీ ఇలా ఎక్స్రే తీసుకొని రమ్మంటారనమాట. 3 to 5 వీక్స్లో మీకు అసలు ఆ సర్జరీ చేసిన పుండు కానీ గిర్ర కానీ అసలు వాపు కానీ ఏది ఉండదన్నమాట. 3 నుంచి 5 వారాలలో మీరు చాలా నార్మల్ అయిపోతారు. అంటే నేను నార్మల్ అయిపోతారు అంటే 5 వారాలు ఉంటుందా అని కాదనమాట. ఆ గాయం కానీ ఆ స్టిచ్చెస్ కూడా అన్నీ తీసేస్తారనమాట. ఇటువైపు ఇంపాక్టెడ్ ఉందనుకోండి, 3 నుంచి 5 వారాలలో టోటల్ ఇటువైపు ఎలా నార్మల్గా ఉందో ఇటువైపు కూడా అలాగే నార్మల్గా ఉంటుంది అని నేను చెప్తున్నా. మీకు నొప్పి అదంతా ఒక 2 to 3 డేస్లో కంప్లీట్గా తగ్గిపోతుందన్నమాట. నేను గాయం మానడం గురించి చెప్తున్నాను. మీకు నొప్పి అదంతా 3 డేస్లో తగ్గిపోతుంది. మీరు మీ వర్క్ అనేది మీరే చేసేసుకోవచ్చు. మీ ఫుడ్ కూడా మీరు తినచ్చు. నేను చెప్పేది ఆ కుట్ల భాగం, ఆ పుండు అదంతా మానిపోతుంది అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ కూడా కంపల్సరీ చేయండి. కొందరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. లైక్ కూడా ఖచ్చితంగా చేయండి.